అవును.
విలేజ్ క్లినిక్స్, స్ట్రీట్ క్లినిక్స్, తర్వాతన ఈ నాడు నేడు కింద స్కూళ్ళు బాగు చేయడం కావచ్చు, ఇవన్నీ అదేంటంటే పరిపాలనా సౌలభ్యంతో పాటు ప్రజలకి ఆ ఎఫర్డబుల్ కెపాసిటీ.
అవును. అవును. ఇవన్నీ ఎందుకు పెట్టినట్టు? హ్మ్. అవును. రైతు భరోసా కేంద్రాలు ఇవన్నీ. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఇవాల్టికి కూడా మధ్యతరగతి ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే కేవలం ఇంపార్టెంట్ సీరియస్ అయినప్పుడు మాత్రమే హాస్పిటల్కి వెళ్తున్నాం.
హ్మ్. అవును. అంతే.
మిగతా వాటికి ఆర్ఎంపీని అప్రోచ్ అవుతున్నాం.
అవును. హ్మ్.
లేకపోతే ఇది మెడికల్ షాపోడే మనకి డాక్టర్.
అంతే. అంతే. అవును.
ఎందుకని ఆ ఎఫర్ట్ చేయలేక?
ఎఫర్ట్ చేయలేక.
అదే ఎఫర్ట్ చేయగలిగితే
అవును. ముందు భయమేస్తుంది హాస్పిటల్ అంటే. ప్రైవేట్ హాస్పిటల్ అంటే. అవును.
డయాగ్నసిసా, లేకపోతే ముందు ఫస్ట్ కన్సల్టేషన్ ఫీజుతో బిగిన్ అయ్యి డయాగ్నసిస్లు చేయి, డబ్బులు ఖర్చు అయ్యి, ఆ తర్వాత దాన్ని ఏమంటారు మందులు, ఇవన్నీ పూర్తయ్యేటప్పటికి మనిషి ఎఫర్ట్ చేయలేని భయానక పరిస్థితిలోకి వస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈ సిచ్యుయేషన్ మీకు ఇదివరకు లేదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇదివరకు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళగలిగేవాడు.
హ్మ్.
ఇవాళ ఆర్ఎంపీ అంత నాలెడ్జబుల్ కాదని తెలిసిన అతనుకున్న నాలెడ్జ్తో వైద్యం చేస్తే చాలే మనకు అనుకునే పరిస్థితుల్లో మన ఆరోగ్యాలు ఎందుకు ఫణంగా పెడుతున్నాం అంటే డబ్బు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. అంత ఖర్చు భరించలేక. హ్మ్.
ఇప్పుడు అదే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చదివిన వాళ్ళు అది కదా ఎక్కడక్కర్లేదండి.
హ్మ్.
మనం సిగ్గుపడాల్సింది ఏంటంటే, చాలా అసహించుకోవాల్సింది మనల్ని మనం. విడిపోయిన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాకి మెడికల్ కళాశాల గవర్నమెంట్ దగ్గర.
హ్మ్. అవును.